Praise the Lord, good morning. ఆదరణ కలిగించే దేవుని మాట అపోస్తుల కార్యం 10వ అధ్యాయము 4వ వచనము. నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. ఇక్కడ మరి దేవునికి చేసే ప్రార్థనలు, మరి ఆయన చేసే ధర్మకార్యాలు దేవుని సన్నిధికి చేరి ఉన్నారని మరి వాక్కు తెలియచేస్తుంది. మరి అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో మరి కొర్నేలి అని ఒక శతాధిపతిని మనం చూస్తున్నాము. ఇటలీ పట్టణంలో ఉంటాడు. అతను మరి దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగిన వ్యక్తి అంటాం. మరి ఆ కొర్నేలి జీవితంలో చూసినట్లయితే అతను ధర్మకార్యాలు చేసే వ్యక్తిగా ఉంటున్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నాడు. మరి కుటుంబంతో సహా అతను భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఉంటున్నాడు. మరి కుటుంబం వారందరితో కలిసి మరి పగలు 3 గంటల సమయంలో దేవునికి ప్రార్థన చేస్తున్నాడంట కుటుంబంతో కలిసి. మరి అది మన కుటుంబాలలో సాధ్యపడుతుందా అండి? అందరం కలిసి మరి పగటి వేళ 3 గంటల ప్రాంతంలో అందరూ కలిసి ప్రార్థన చేయటము, మరి మన రాత్రికాల సమయంలో కూడా అందరం కలిసి కుటుంబ ప్రార్థన చేసుకోవాలంటే కూడా కష్టంగా ఉంటుంది. మరి కానీ కొర్నేలి అయితే తన కుటుంబాన్ని భయభక్తులతో, తను భయభక్తులతో నడుస్తూ తన కుటుంబాన్ని కూడా భయభక్తుల్లో నడిపిస్తున్నాడు. మరి అతను చేసే ప్రార్థనలు, అతను చేసే ధర్మకార్యాలన్నీ కూడా దేవుని మందిరానికి, దేవుని సన్నిధానానికి చేరవేయబడి ఉన్నాయని ఒక దూత తెలియచేస్తుంది. మరి నీ జీవితంలో అలాంటి అనుభవం నీకు కలిగి ఉన్నదా? మరి నువ్వు చేసే ప్రార్థనలన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? నువ్వు చేసే ప్రార్థనలకు జవాబు నీకు వస్తుందా? జవాబు ఎందుకు ఆలస్యం అవుతుంది? మరి ఎందుకు దేవునికి చేసే ప్రార్థన విషయంలో మరి అది దేవుని మందిరానికి, మరి దేవుని సన్నిధానంలో చేరవేయబడి ఉందా? మరి ఎందుకు నీకు ఆలస్యం అవుతుంది? ఆ ప్రార్థనకు మరి జవాబు వస్తుందా? జవాబు రావటానికి ఆలస్యం ఎందుకు అవుతుంది? నువ్వు పరిశీలించుకోగలిగి ఉన్నావా? ఇక్కడ కొర్నేలి చేసిన ప్రార్థన అంట దేవుని సన్నిధానానికి జ్ఞాపకార్థంగా చేరవేయబడిందని దూతను పంపించి దేవుడు బయలుపరుస్తున్నాడు. అప్పుడు దూత వైపు తేరి చూసి భయపడి అంటున్నప్పుడు నీ ధర్మకార్యాలను నువ్వు చేసే మరి ప్రార్థనలన్నీ కూడా దేవుని సన్నిధానానికి చేరవేయబడి ఉన్నాయని దేవుని దూత వాక్కు తెలియచేస్తుంది. మరి నువ్వు వాక్యము ద్వారా కానీ, మరి ప్రవచనం ద్వారా కానీ, దేవుని సేవకుల ద్వారా కానీ, మరి దేవుని దూత ద్వారా కానీ, మరి దేవుడితో కానీ నువ్వు మాట్లాడగలిగి ఉన్నావా? నీకు జవాబు వచ్చిందా? మరి నువ్వు ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నావు అంటే మరి ఇవన్నిటి నువ్వు పొందుకోగలగాలి. అబ్రహామునంట ఆదికాండం 15వ అధ్యాయంలో చూసినట్లయితే అబ్రహామును వాక్యము దర్శించిందంట. ఆ వాక్యము మరి ఈ దినాల్లో నిన్ను దర్శించేదిగా ఉంటుందా? మరి అబ్రహామును దర్శించిన వాక్యము, అదే వాక్యము ప్రతిదినము కూడా నిన్ను దర్శిస్తుంది కదా. మరి ఆ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు, మరి దూతల ద్వారా మాట్లాడతారు, మరి దేవుని సేవకుల ద్వారా, సేవకురాల ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. మరి నీ పట్ల, నీ కుటుంబం పట్ల దేవుని చిత్తాన్ని తెలియచేస్తున్నాడు. మరి నువ్వు చేసే ప్రార్థనలన్నీ కూడా దేవుని సన్నిధానానికి జ్ఞాపకార్థంగా చేరవేయబడి ఉన్నావో లేవో నువ్వు సరి చేసుకో.
మరి ఇంకా జవాబు రాని కారణంగా ఏమై ఉందో నీవు దేవుని సన్నిధిలో కనిపెట్టు. ఎందుకు ఆలస్యం అవుతుంది? నువ్వు చేసే ప్రార్థనకి ఎందుకు ఆలస్యం అవుతుంది? మరి ఆ ప్రార్థనలో ఏమి లోపం ఉంది? మరి ఏ విధంగా ఆపవేయబడుతుంది? దేవుని సన్నిధానికి చేరవేయబడకుండా ఆటంకపరుస్తున్న సాతానులు ఏంటి అని తెలుసుకోవాలి. మరి ఎందుకంటే మనం చేసే ప్రార్థనకు జవాబు రావాలి. మరి ఆ దేవుడు మాట్లాడి ఉన్నాడు, ఆయన నామంలో ఏది అడిగినా కూడా చేస్తానన్నాడు కదా. మరి చేసే దేవుడు ఆలస్యం చేయడు కదా. ఆలస్యం చేసి ఉంటే నీకు చెప్తాడు, మరి తగిన సమయంలో నేను కార్యం చేస్తాను, నువ్వు తొందరపడకని దేవుడు బయలుపరుస్తాడు. మరి నా మందిరం విషయంలో కూడా దేవుడు మాట్లాడి ఉన్నాడు, తగిన సమయంలో నేను కార్యం జరిగిస్తాను, నీవు దుఃఖపడకని దేవుడు బయలుపరిచిన రీతిలో దేవుడు కార్యం జరిగిస్తున్నాడు. మరి దేవుని పట్ల నిరీక్షణ కలిగి మనము ఉందాము, దేవుని కార్యాల పట్ల ఆశ కలిగి మనం ఉందాము. ఆయనకు చేసే ప్రార్థన విషయంలో జవాబు పొందుకొని వ్యక్తులుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ప్రభు పరిచర్యలో మీరు కూడా సహవాసులుగా ఉండాలంటే మరి ఆదరణ కలిగించే మాట మీకు ఆదరణకరంగా ఉంటే అనేకులకు షేర్ చేయండి. మరి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. God bless you. Shalom.